New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో 9వ అధ్యాయమైన మనమే సృష్టికర్తలంలోని గడపలోకొచ్చిన దానితో ఆనందంగా గడపాలి గురించి కంటిన్యూ చేద్దాం. ఓల్డ్ ఎనర్జీలో ఆహారాన్ని సేకరించి దాచుకునే వాళ్ళున్నారు. ఉడతలు ఎలాగైతే ఋతువు మారితే తమకు ఆహారం దొరకదని ముందుగానే సమకూర్చి దాచిపెట్టుకుంటాయో ఈ మనుషులు కూడా అంతే. ముందు జాగ్రత్త పడుతుంటారు శ్రమపడి. ఈ చర్యల వెనకాల భయం ఉంటుంది. ఓల్డ్ ఎనర్జీలో సంకల్పకులు కూడా ఉన్నారు. వీళ్ళు జరగాల్సిన వాటిని సంకల్పిస్తుంటారు. తమ సంకల్ప బలం వలనే జరిపిస్తుంటారు. ఈ సంకల్పించుకోవటంలో ఎంతో శ్రమ పడతారు. ఒక్కొక్కసారి అది పనిచేస్తుంది. అయితే వీళ్ళు సాధారణంగా అలసిపోయి విసుగు చెందుతుంటారు. సరికాని పద్ధతిలో వాళ్ళు బలవంతంగా సృష్టించే ప్రయత్నం చేస్తున్నారన్నమాట. మరికొందరు భావకులు ఉంటారు. వాళ్ళు తమ మనసులో కళ్లకు కట్టినట్లు ఊహిస్తారు. అలా తమ మనసులో ఒక చిత్రం ఏర్పడితే అది వాస్తవంలోకి వస్తుందని వాళ్ళ ఆలోచన. కావలసినంత ఎనర్జీ దానిలో పోసినట్లయితే పని జరుగుతుందప్పుడు. అంత శ్రమెందుకు, అంత కష్టమెందుకు సృష్టించడానికి? న్యూ ఎనర్జీలో అంతకన్నా మంచి మార్గమున్నది. పెయింటింగ్ బ్రష్ పెద్దది తీసుకుని దానికి మన తీవ్రవాంఛను జోడించి గీత గీసి జరగబోయే దానికోసం ఎదురు చూస్తూ ఉండాలి. మన దగ్గరకొచ్చిన దానికి మన ఎనర్జీని, మన మానవ సామర్థ్యాన్ని, మన దివ్య సామర్థ్యాన్ని కలపాలి. మన దగ్గరకు వచ్చిన స్టూడెంట్ ప్రవర్తన గాని, వాసన గాని, ఇంద్రియ లోలత్వం గాని మనకు నచ్చకపోయినా సరే ఆ స్టూడెంట్తో మనం ఆనందంగా ఉండాల్సిన సమయం ఇది అంటూ నవ్వుతాడు టోబయాస్. ఒక దివ్య కారణాన వాళ్ళు మన దగ్గరకు రావడం జరుగుతుంది. మానవుడు పరిమితంగా చేసే ఆలోచనలను పక్కన పెట్టి మన దగ్గరకు వచ్చేవన్నీ సరైనవేనని తెలుసుకోవాలి. మన ఉద్యోగం పోయినట్లయితే ఆ పరిస్థితే మన దగ్గరకు వచ్చిందని గుర్తించాలి. దానికి ఒక కారణం ఉంటుంది. దానితో సంతోషంగా గడపాలి. మన భావాలను వ్యక్తపరచాలి. మనకు కలిగింది బాధ, కోపం అయితే వెంటనే వ్యక్తీకరించాలి. లేని భావాలను ప్రదర్శించాల్సిన పని లేదు. అయితే అలా ఏదీ దాచుకోకుండా బయట పెట్టేస్తుంటే మనలోనే అంతవరకు మనకు తెలియకుండా దాగి ఉన్న దానిని మనం కొత్తగా తెలుసుకుంటాము. అందుకే వచ్చిన ప్రతి దానిని స్వీకరించాలి కాదనకుండా. ఇది మనలో చాలా మందికి సవాల్గా అనిపిస్తుంది. ప్లాన్లు వేయటానికి అలవాటు పడి ఉన్నాం కదా. విషయాలు ఎలా ఉండాలో ముందుగా నిర్ణయం చేసుకునే అలవాటున్నది మనకు. దిగులు పడుతూ ప్లాన్లు వేసుకుంటూ కూడబెట్టుకుంటూ శ్రమపడే బదులు తేలిక పద్ధతున్నది న్యూ ఎనర్జీలో. గీత గీస్తే చాలు, అది ప్రకంపనల పరంపరను మొదలు పెడుతుంది అత్యున్నత స్థాయిలో. దీనికి మన దివ్యవాంఛ జోడైతే ప్రకంపన తరంగాలు బయటికి పోతాయి. వాటిని అందుకోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ల మీద వాటి ప్రభావం పడుతుంది.
అందుకనే వాడు సిద్ధంగా ఉన్నట్లయితే బయట విషయాల తత్వాన్ని మార్చేస్తాయి. అప్పుడు ఆ తరంగాలు ప్రతిఫలించి మనకు సరిపోయే దానిని మన దగ్గరకు తీసుకువస్తాయి. ఇది మనుషుల విషయంలో కావచ్చు, మానవ సంబంధాల విషయంలో కావచ్చు, సమృద్ధి విషయంలో కావచ్చు, లేదా ఆరోగ్య విషయంలో కావచ్చు. ఆ తరంగాలు దానిని తిరిగి తీసుకుని వస్తాయి మన దగ్గరకు. ఎన్ని ఆటంకాలున్నా ఇది జరిగేలాగా మన రన్నర్లు చూసుకుంటారు. మనం మన దివ్యత్వంలో ఉంటే అన్నీ సరైన సమయంలో సరైన విధంగా సమకూరుతాయి. స్పిరిట్తో వాదించవద్దు. ఫలానాది కావాలని అడగాల్సిన పని లేదు. మనం ఊహించనంత షాక్ తినేంత సింపుల్గా ఉంటుందిది. కొంతకాలం వరకు మన దగ్గరకు ఎవరూ రాకపోతే, ఏదీ రాకపోతే నేనసలు చేయవలసిన విధంగా చేస్తున్నానా అని మనం అనుకుంటాము. దీనిని సరియైన విధంగా ఎలా చేయాలో అధ్యయనం చేయాల్సిన అవసరం లేదు. మన దగ్గరకు ఏదీ రావడం లేదంటే అర్థం మన నుండి వెలువడిన ప్రకంపనలు బయటికి పోయి తమ పని చేస్తున్నాయన్నమాట. మనము న్యూ ఎనర్జీలో వాలు కుర్చీలో హాయిగా కూర్చుందాం. తలుపు తట్టిన చప్పుడు వినబడే వరకు ఆగుదాం. ఎలాంటి దిగులు లేకుండా రిలాక్స్ అయ్యే సమయం ఇది. మనం దిగులు పడుతున్నామంటే మన దివ్యత్వం మీద మనకు నమ్మకం లేదన్నమాట. అప్పుడు బయటికి వెళుతున్న ప్రకంపనల తత్వం మారిపోతుంది. అలా జరిగిందంటే మనము అత్యున్నతమైనది ఏది సృష్టించాలని అనుకుంటున్నామో ఆ స్థాయిలో సృష్టించలేకపోతాము. ప్రకంపనలు బయటికి పంపేటప్పుడు దిగులు పడవద్దు. తలుపు తట్టిన చప్పుడు వినబడిందంటే ఎంతో మేలు జరగడం కోసమే ఆ వచ్చిన పరిస్థితి మన దగ్గరకు వచ్చిందన్నమాట. ఇప్పుడు మనం దాంతో కలిసి పనిచేయాలి. మరైతే టోబయాస్, తలుపు తెరిచి ఎదురుగా ఏదైనా కనబడినప్పుడు ఏం చేయాలో మాకేం తెలుస్తుంది అని అడుగుతున్నాము. ఇంతకు ముందే చెప్పుకున్నాము. కుడిదో ఎడమదో నడుముదో ఎంచుకోవాలేమోనని చూడకండి. అన్నీ అనే దానిని ఎంచుకోవాలి. రన్నర్లు తీసుకుని వచ్చి మన ముందు నిలబడిన వ్యక్తిని చూసి ఆ వ్యక్తిలాగే మనం కూడా అసలు ఆ వ్యక్తి ఇక్కడికి ఎందుకు వచ్చాడా అని ఆశ్చర్యపోయే బదులు అన్నీలోనికి చూడండి. అన్నీ అనేది నాలుగవ స్థాయి అవగాహన, అంటే నాలుగవ పాలరాయి అవగాహన. మనకు కావలసిన జవాబులు దానిలోనే ఉంటాయి. వచ్చిన దానితో ఆనందంగా ఎలా మసులుకోవాలో మనకు అర్థమవుతుంది. ప్రకృతి మూల పదార్థాల మధ్య అందమైన వ్యక్తీకరణ అది. వచ్చిన దానితో ఆనందంగా నర్తించమంటాడు టోబయాస్. ఊరికే పనిచేయమని చెప్పలేదు, నర్తించమన్నాడు. అంటే మనము ఎంత ఫ్రీగా ఉండాలో అర్థమవుతుంది. ఆ వచ్చినది ఒక వస్తువే కావచ్చు, ఒక వ్యక్తే కావచ్చు, ఆలోచనే కావచ్చు, ఎమోషనే కావచ్చు, లేదా అవకాశం కావచ్చు. దానితో ఏం చెయ్యాలో దానంతటదే తెలిసిపోతుంది.
టీచర్లకు ఇక్కడే సమస్య ఎదురయ్యేది. ప్రతిరోజు మనం వేసుకునే ప్లాన్లను వదులుకొని ఉండగలమా? ఇలా ఉండాలి అని మనం చేసే ఆలోచనలకు అతీతంగా ఉండగలమా? ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాము, అదే మనల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. మన మనసులో విషయాలను ప్లాన్ వేసుకున్నాము, వాటిని రిలీజ్ చేయాల్సిన సమయం వచ్చింది. ఇది మనలో కొందరికి కష్టంగానే ఉంటుంది. ఇంకా మనం పూర్తిగా వీటిని రిలీజ్ చేయలేదు. అయితే న్యూ ఎనర్జీలోకి వెళ్లేసరికి ప్లాన్లు వేయటం ఎంత భ్రమో అర్థమవుతుంది. అవి మన జీవితాన్ని ఎలా పరిమితం చేసేశాయో అర్థమవుతుంది. ఈ ప్లాన్లతో మనకు అవసరం ఉండదు. ఊహించుకుంటూ సంకల్పించాల్సిన అవసరం ఉండదు. ఇవన్నీ చేయటం వల్ల మనం అలసిపోతున్నాము. దీని వలనే మన ఎనర్జీ లీక్ అయిపోతుంది. ఆరోగ్యం చేకూరాలని సంకల్పించాము, అది జరగలేదు. అలాగే నిండుగా సమృద్ధిగా ఉండాలని సంకల్పిస్తాము, అది జరగదు. అప్పటికి మన శక్తి అంతా అయిపోయి పడిపోతాము. ఇంత శ్రమ న్యూ ఎనర్జీలో ఉండదు. హాయిగా నాలుగు గీతలు గీస్తాము, వాటికి మన దివ్యవాంఛను జోడిస్తాము. అజెండా గాని సంకల్పం గాని లేకుండా ప్రేమ తరంగాలను బయటకు పంపుతాము, అంతే. ఇది పరిపూర్ణమైన పద్ధతి. ఇది తిరిగి తేవటం కూడా పరిపూర్ణమైన వాటినే తెస్తుంది. ఇది అర్థం కావటం కష్టమే అయినా ఒకసారి అర్థమయ్యాక ఇది లేకుండా ఇంతకాలం ఎలా ఉండినానా అనిపిస్తుంది. దీనిని మనం బాగా ఆచరించి సాధన చేయాలి. ఆలోచించకుండా ఉండడం కష్టమే. సాధన కష్టమైనా చేసినప్పుడు దాని ఫలితం ఊహకందనంత గొప్పగా ఉంటుంది. ఇది చాలా ప్రధానమైన పాఠము. దీనిని మనం ఇతరులకు బోధించేటప్పుడు వింటున్న వాళ్ళు నమ్మకం, ఎరుక ఏర్పరచుకుని పాత పద్ధతులను రిలీజ్ చేయవలసి వస్తుంది. ఆ పాత పద్ధతుల వలనే వాళ్ల జీవన మార్గము పరిమితమైపోయింది. ఈ సమయంలో మనం ఎలాంటి ఒప్పందం, ప్లాను నేర్చుకోవలసిన పాఠం లేకుండా ఉన్నాము. మన కొత్త జీవిత గ్రంథంలో అన్నీ ఖాళీ పేజీలే, అవి తెరిచి ఉన్నాయి. మనం ఇప్పుడు సృష్టికర్తలం. మన జీవితంలో నిజంగా సృష్టించాలంటే మనం ఏ ప్లాను లేకుండా ఉండాలి. జీసస్ కుటుంబ ఎనర్జీ. కొన్ని మీటింగులకు యేసుక్రీస్తు వస్తుంటాడు. ఆయనను టోబయాస్ వాళ్ళు యెషోవా బెన్ జోసెఫ్ అంటారు. ఆయన ఒక కుటుంబ ఎనర్జీని మొదలుపెట్టాడు. అది ఈనాటికి కొనసాగుతుంది. చాలా గొప్ప ప్రేమలో అది కొనసాగుతుంది. మనం చేసిన ఈ ప్రయాణం వల్ల ఆయన మనల్ని గౌరవించడానికి, మనల్ని చూసి చిరునవ్వులు చిందించడానికి వచ్చాడు. ఆయన మన పక్కనే నిలబడి శిలువ బొమ్మ, అది సూచించే మృత్యువు అంత బాగా లేవని అర్థం చేసుకోమని కోరుతున్నాడు మనల్ని. అది చాలా కష్టమైన అనుభవమే, కానీ దానిలో ఎంత ఆనందమున్నది. ప్రేమ, పునరుజ్జీవనము మనలోనే సాధ్యమని చెప్పటమే వాటి ఉద్దేశం.
యేసు శిలువ మీద ఉన్నప్పుడు ఆయన ఆత్మ అక్కడ నుండి దిగి అక్కడ గుమ్ముగూడిన వారి మధ్య తిరిగింది. ఆయన ఆత్మ నేల అంతటా విస్తరించింది. ఆ సమయంలో ఆయనను తమ పక్కనే ఉన్నట్లు చూశామని అనుకున్న వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. మనలో చాలా మంది ఎంతో సున్నితంగా ఉన్నాం ఆయనకు. చాలా మంది ఇతర దేశాలలో ఉండి కూడా ఆ దివ్య ఎనర్జీ తమ పక్క ఉన్నట్లు ఫీల్ అయ్యారు. ఆయన ఏకకాలంలో రెండు చోట్ల ఎలా ఉండగలడు అని మనకు అనిపించవచ్చు. కొండ మీద మన పక్కన కూడా ఎలా ఉండగలడు అనిపిస్తుంది. ఆయన వచ్చింది జీవితం రెన్యూ అవుతుందని, మనము రెన్యూ కావచ్చునని మనకు చూపాలని. ధన్యవాదాలు మాస్టర్స్. 9వ అధ్యాయమైన మనమే సృష్టికర్తలం లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.